ఈ మధ్య కాలంలో చాలామంది వెండితెర అలాగే బుల్లితెర సెలబ్రిటీస్ అందరూ పెళ్లి చేసుకుని అభిమానులందరికీ సర్ప్రైజ్ ఇస్తూ వచ్చేస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర అలాగే వెండితెర నటుడు పెళ్లి చేసుకుని నటుడుగా యాంకర్గా యాంకరింగ్గా బుల్లితెర పైన తన సత్తా చాటుకుంటున్న యాంకర్ ప్రదీప్ తనదైన స్టైల్లో ప్రేక్షకులను అలరిస్తూనే యాంకర్ ప్రదీప్ వెండితెర పైన కూడా ఎన్నో సినిమాలు నటించి మంచి పేరుని గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉండిపోయిన ప్రదీప్ ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు అంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి దానికి గల కారణం, అసలు వివరాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఇటీవల కాలంలో ఢీ షో ద్వారా ప్రేక్షకులని ఎంతగానో అలరిస్తున్నాడు ప్రదీప్. అయితే చాలా కాలం నుండి ప్రదీప్ పెళ్లి న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు యాంకర్ ప్రదీప్కి కేరళకి చెందిన అమ్మాయిని ఎవరికి తెలియకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా తనకి పెళ్లికి సంబంధించిన ఒక ఫోటో బయటకు వచ్చింది. ప్రస్తుతం ఆ ఫోటో నెట్టింట్లో వైరల్ అవుతుంది. కానీ ప్రదీప్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఇంక ఏదేమైనా సరే పెళ్లి చేసుకుని అందరికీ ఒక్కసారిగా షాక్ ఇచ్చిన ప్రదీప్కి కంగ్రాట్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది నెటిజన్స్. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలపండి.